ఈరోజు.
Eluru జిల్లా పోలవరం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను మరింత తెలుసుకుని పరిష్కరించేందుకు ప్రతి మంగళవారం జనవాణి కార్యక్రమంను ఏడు మండలాల్లో నిర్వహించనున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. తన క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా వినేందుకు, వెంటనే స్పందించే విధంగా జనవాణి కార్యక్రమాన్ని ప్రతి మండల కేంద్రంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను నేరుగా తెలియజేయాలని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కోరారు.
కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ప్రతి మండలంలో గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూడా గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా జనసేన పార్టీ నుంచి జనవాణిగా, అలాగే లోకేష్ గారు గ్రీవెన్స్, చంద్రబాబు నాయుడు గారు ఇలాగా అనేక సమస్యలపై అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. కానీ అన్ని నియోజకవర్గాల్లో జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించాలని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, లేదా ఉప ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. దానిలో భాగంగా నెక్స్ట్ మంగళవారం నుంచి ప్రతి మండలానికి ఒకరోజు కేటాయించి ఆ మండల కేంద్రంలో ఎన్నైతే గ్రామ పంచాయతీలు ఉన్నాయో వారి అందరికీ కూడా ఇంటిమేషన్ చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యపై పరిష్కరించే దిశగా జనవాణి క్యా కార్యక్రమాన్ని క్యా కేటాయించడం జరిగింది. ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ ప్రజలందరూ కూడా ఈ జనవాణి కార్యక్రమాన్ని ఏదో సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే అందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఆ జనవాణి కార్యక్రమాల సమస్యని పరిష్కరించే దిశగా మేము అధికారులను కూడా ఆ రోజు అక్కడ జనవాణి కార్యక్రమంలో ఉంచి వారికి సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు తీసుకువెళ్ళాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈరోజు కాన్స్టిట్యున్సీలో పోలవరం